హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మన షార్ట్ చూసే ఉంటారు కదా, ఇవాళ మనం చందేరి ఫ్యాన్సీ చందేరి శారీస్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో అవి క్లియర్గా చూపిస్తాను. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వర్త్ఫుల్గానే ఉంటాయి. మీకు వర్త్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి డిజైన్స్ అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో లైక్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. మన కొత్త బిజినెస్ని కొంచెం, నాకు స్టార్టప్ బిజినెస్ కాబట్టి నాకు సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. సో మనం కలెక్షన్ చూద్దాం. నేనైతే షార్ట్లో చూపించాను కదా, ఒకవేళ షార్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే కూడా కలెక్షన్ క్లియర్గా చూపిస్తాను ఇవాళ. సో ఇదిగోండి, ఇది వచ్చే మనకి చందేరి స్టైల్లో ఉన్నట్టు ఉంటాయి శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కానీ ఫ్యాన్సీ శారీస్ అనండి. అసలు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి ఏజ్ లిమిట్ లేకుండా కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవాలన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయి. ఒకవేళ వాళ్ళు అంచు చీరలు మేము కట్టలేము అనుకున్న వాళ్ళు చూడండి ఎంత మెత్తగా ఉంటాయో శారీస్. సో చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి, అండ్ రిచ్ లుక్ కూడా వస్తాయి. ఇది వచ్చేటప్పటికి మనకి కనకాంబరం షేడ్, ఆరెంజ్ షేడ్ మిక్స్డ్ అనమాట, అలా కనిపిస్తుంది. ఒక్కసారి ఓపెన్ చేస్తాను. అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటాయో మేడం. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పట్టు వస్తుంది, చక్కగా మ్యాంగో డిజైన్ వస్తుంది. చాలా షైనీగా ఉంది శారీ మటుకి. మీకు మొబైల్లో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ చాలా షైనీ ఉంది. సో మిడిల్లో బుటీ అనమాట. ఈ బుటీ అన్ని శారీస్కి చేంజ్ అవుతుంటుంది. ఇదిగోండి, పైన ఇలాగా చిన్న బోర్డర్ వస్తుంది మనకి, మ్యాంగో ఎల్లో డిజైన్ కలర్ అనమాట. మనకి పళ్ళు వచ్చేటప్పుడు కూడా మ్యాంగో ఎల్లో విత్ కనకాంబరం and orange shade. And all over sari ఇలా బుట్టి వస్తుంది కదా, కింద ఇదిగోండి ఇలాగా బోర్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ మేడం, చాలా యూనిక్గా ఉంది కలెక్షన్, చాలా బాగుంది డిఫరెంట్గా. బోర్డర్ చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా షైనీ ఉంది మేడం శారీ మటుకి. మీకు మొబైల్లో తెలియట్లేదు కానీ చాలా షైనీ ఉంది. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి రోజ్ కలర్లో వచ్చారనమాట, రోజ్ పింక్ కలర్లో దీని బేస్. సో శారీ మొత్తం ఇదిగోండి, మీకు డ్యూయల్ టోన్ అర్థమవుతుందా? ఆ డ్యూయల్ టోన్లోనే ఇదిగోండి అంత బాగుంది శారీ. సో పళ్ళు వచ్చేటప్పటికి mango yellow colour and all over sari చక్కగా ఇలా మొత్తం చాలా రిచ్గా ఉంటుంది మేడం. ఎందుకంటే ఆల్ ఓవర్ శారీ మనకి డిజైన్ వచ్చింది కదా, బుటీ అనేది. ఇదిగోండి చెప్పాను కదా, వివింగ్, థ్రెడ్ వివింగ్ అంతా, పెయింట్ అయితే ఏం కాదు, ప్రింట్ అయితే ఏం కాదు. సో మొత్తం మనకి శారీ అంతా బుట్టి వచ్చేప్పటికి మంచి హెవీ లుక్తో ఉంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇదిగోండి మనకి కట్టు చెంగు వరకు కూడా డిజైన్ వచ్చేసింది, ప్లెయిన్ అయితే ఏం లేదు. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కన్ఫామ్గా 1 మీటర్ అయితే ఉంటుంది, షూర్ పక్కా. ఓకే, అండ్ కింద మనకి హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా ఉంటుంది.
ఇలాగ బోర్డర్ చేంజ్ అయింది చూసారా. మరి ఆ హెవీ డిజైన్ అయితే హెవీగా కనపడిద్దని దీనికి డిజైన్ చేంజ్ కూడా అయింది. చక్కగా చిన్ని డిజైన్ ఉందన్నమాట ఇందులో. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ మేడం. మెయిన్ ఏంటంటే స్కిన్ ఫ్రెండ్లీ, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు చాలా గృహప్రవేశాలు ఉన్నాయి, చాలా మ్యారేజెస్ ఉన్నాయి అండ్ మెచ్యూరీ ఫంక్షన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. సో యాప్ట్గా ఉంటుంది అనమాట లైట్ వెయిట్ ప్రిఫర్ చేసేవాళ్ళు. అండ్ పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా ఎన్ని అవర్స్ అయినా వెయిట్ చేయొచ్చు, అంత బాగుంటుంది సార్. చాలా బాగుంది. లైట్ వెయిట్ మేడం, మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్, రిచ్ లుక్ వస్తుంది. మంచి ఫంక్షన్ వేర్. ఏజ్ లిమిట్ ఏం లేదు మేడం, చాలా డీసెంట్గా ఉంది, చాలా బాగుంది సారీ. మీకు లైటింగ్కి నాకు తెలియదు మేడం, లైటింగ్ అంత లేదు కాబట్టి సారీ మాత్రం బయట ఇదిగోండి ఎలా పడితే అలా ఉంది. నేను స్టెప్ పెట్టాను చూసారా ఎలా ఉందో. సో చందేరి స్టైల్ అన్నాను కానీ గుచ్చుకోవటం అలాంటిది ఏమి ఉండదు మేడం, స్కిన్ ఫ్రెండ్లీ, చాలా బాగుంటుంది. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాపీగా హెల్తీ పర్సన్స్ కైనా చక్కగా సరిపోతుంది. అండ్ పళ్ళు బ్యూటిఫుల్ ఉన్నాయి మేడం సారీస్. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. డ్యూయల్ టోన్ వస్తుంది మేడం. ఇది ఎల్లోయిష్ కదా, ఎల్లోయిష్ షేడ్ మనకు తెలుస్తూ ఉంటుంది మీరు విడిగా శారీని చూస్తే. సో చాలా బాగుంది అండ్ బడ్జెట్లో ఉంది మేడం శారీస్ చక్కగా. ఓకే, ఈ శారీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి 850 మేడం, కేవలం 850 రూపాయలే madam. All over India free shipping madam. మనకి షిప్పింగే ఆల్మోస్ట్ 80 రూపీస్ పడిపోతుంది. సో 400 గ్రామ్స్ దాటిన కాడ నుంచి. సో మీరు 100 షిప్పింగ్కి తీసేసిన రిమైనింగ్ ఎంతైతే ఉందో అంతలోనే మనకి శారీ వస్తున్నట్టు మేడం. ఇదనే కాదు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్న ఏదైనా మీరు 100 రూపీస్ తీయాల్సిందే. సో దాని తర్వాతే వచ్చేదే మీకు చక్కగా శారీ కాస్ట్ అనమాట. లేదు షిప్పింగ్ ఛార్జెస్ పెడితే శారీ కాస్ట్ తగ్గుతుంది మేడం. అదే చెప్పాను కదా, ఒకవేళ మీరు విజయవాడలోనే ఉంటే కనుక చక్కగా ర్యాపిడో చేస్తారు మేడం. ర్యాపిడో కూడా 85 రూపీస్ పడుతుంది. నేను చెప్పాను కదా ఈ 2 డేస్ ఈ ఫెస్టివ్ సీజన్లో అంతా ర్యాపిడోస్ చేశాను అనమాట. సో ఇది చాలా యూనిక్ పీస్ మేడం, చాలా యూనిక్ పీస్. హైలైట్ బోర్డర్ మనకి కింద ఎంత చక్కగా అనిపిస్తుందో మనం స్టెప్స్ పెట్టుకున్నప్పుడు కూడా అంతే బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. సో చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ శారీస్ బెస్ట్ మేడం. మీరు ఏమన్నా పెద్దవాళ్ళకి మీ ఫంక్షన్స్కి ఇప్పుడు తీసుకోవాలనుకున్నా వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, చాలా రిచ్గా కూడా కనిపిస్తారు. అండ్ మీరు తీసుకోవాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి మీరు అన్నిట్లో గమనించాల్సింది ఈ పైన బుట్టి చేంజ్ అవుతూ ఉంటుంది మేడం, అండ్ కింద బోర్డర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఇందాక బోర్డర్ సేమేనేమో మేబీ, కానీ ఈ పైన మటుకి చేంజ్ అవుతుంది. ఇది వచ్చి మేడం మనకి ఎలా చెప్పాలంటే స్కై బ్లూకి ఈ సేమ్ మనకి బోర్డర్ ఏ కలర్ అయితే అరిటాకు పచ్చి వచ్చిందో ఆ కలర్ ఈ కలర్ మిక్సప్లో కనిపిస్తుంది, ఇది డ్యూయల్ టోన్లో కనిపిస్తుంది అనమాట.
సో మీకు డ్యూయల్ టోన్లో కనిపిస్తుంది. మనకి sari colour sky blue colour అనుకోండి మేడం, దానికి మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో అరిటాకు పచ్చ, అది షేడ్ అవుతూ ఉంటుంది. ఇందాక కూడా మనకి మ్యాంగో ఎల్లో అండ్ ఎలా అయితే కనకాంబరం కలర్ షేడ్ కనపడిందో అలాగా. ఓకేనా? ఇదిగోండి పళ్ళు సేమ్ మేడం, చాలా బాగా షైనీ అవుతుంది శారీ. ఎంత చాలా లైట్ వెయిట్ అండ్ మంచి షైనీగా ఉంది. మీరు నైట్ వేర్ అయితే వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది మేడం. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇది బార్డర్స్ మాత్రం పైన సేమ్ మేడం, చిన్న బార్డర్ వస్తుంది చక్కగా పైన. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా బుటీ ఉంటుంది. బుట్టి చేంజ్ అయ్యి చూసారా మేడం, ఇది వచ్చి కొంచెం ఫ్లవర్ బుట్టి లాగా వచ్చింది. ఇందాక కూడా మనకి కొంచెం డైమండ్ షేడ్లో వచ్చింది అనమాట. ఇదిగోండి కింద బార్డర్, ఇందాక మనకు కొంచెం పింకిష్ లాగా వచ్చింది, కొంచెం డార్క్ షేడ్లో. ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ లావెండర్ మీద వచ్చినట్టు ఉంది. కలర్స్ మటుకు చాలా బాగున్నాయి మేడం, ఎందుకో మంచి ఎలిగెంట్గా కనిపిస్తున్నాయి అనమాట. సో బార్డర్ వచ్చి ఇది మనకి చందేరి లుక్కే ఉంటుంది మేడం, చందేరి శారీని మీరు ఫ్యాన్సీ అనుకోని. So blouse same brocade blouse స్టైల్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ మటుకి 1 మీటర్ పక్కా మేడం, 1 మీటర్ పక్కా ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ కూడా ఉంటుంది. ఇక కట్టు చెంగు ప్లెయిన్ అలాంటిది ఏమీ లేదు మేడం, మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేస్తుంది. ఎంత బాగుంది అసలు. నాకు ఇక్కడ ఇలా చూస్తుంటే మేడం డ్యూయల్ టోన్ ఎంత బాగా తెలుస్తుందో, చాలా బాగుంది. మీరు శారీ ఎలా పెడితే అలా ఉంటుంది మేడం, శారీ ఎలా పెడితే అలా ఉంటుంది. సూపర్గా ఉన్నాయి మేడం శారీస్. ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. మెయిన్ లైట్ వెయిట్ కావాలి, స్కిన్ ఫ్రెండ్లీ ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళు అయితే హ్యాపీగా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇక పెద్దవాళ్ళకైతే అసలు హ్యాపీగా తీసేసుకోవచ్చు. వాళ్ళు కాటన్ వెంకటగిరి స్టైల్లో అడుగుతారు కదా, సో మనకు అదే ఫీల్ వస్తుంది, అదే ఫీల్ వస్తుంది మేడం. Super colours. Okay, ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ కూడా 850 రూపీస్ అండి, కేవలం 850 రూపాయలు మాత్రమే. All over India free shipping అండి. No cash on delivery, only GPay and PhonePe. చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ వేర్ చేస్తే. Okay, and next beautiful colour. అస్సలు నాకు ఎందుకో ఈ మధ్య ఈ పెసరపచ్చ నచ్చుతుంది మేడం, తెగ నచ్చుతుంది ఎందుకో. ఒకప్పుడు అంత ఇష్టపడేదాన్ని కాదు, కానీ ఇప్పుడు మట్టుకి చాలా బాగా నచ్చుతుంది. లెమనిష్ ఎల్లో, ఓకే, మెంతి కలర్.
ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే దగ్గర దగ్గర షేడ్సే కదా మేడం. ఇదిగోండి చాలా బాగుంది. పళ్ళు రన్నింగే, అంటే సేమ్ కలర్ మేడం. చూసారా ఎంత బాగుందో అసలు. లైట్ వెయిట్ పట్టు శారీ, చందేరి పట్టు శారీ కట్టుకున్నట్టే ఉంటుంది. అందుకే మేడం నేను సెమీ అని చెప్పాను అందుకే. ఇదిగోండి పళ్ళు ఎంత బాగుంటారో తెలుసా మేడం. పళ్ళు చూసారా ఎంత బాగుందో. రన్నింగ్ కలర్ అయినా మంచిగా మ్యాంగో డిజైన్ వచ్చి ఎంత బాగుందో మేడం. ఇదంతా పళ్ళు పార్ట్. దీనికి డిజైన్ చేంజ్ అయినట్టుంది మేడం. పళ్ళు కింద మనం చూసిన 2 డిజైన్స్, ఈ డిజైన్ పళ్ళు చేంజ్ అయినట్టుంది. ఇదిగోండి. సో ఇది పళ్ళు. రెండు స్టెప్స్ మీద చూద్దాంలేండి. ఇదిగోండి పళ్ళు. చాలా లైట్ వెయిట్ శారీస్. అండ్ మర్చిపోయాను మేడం, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. నేను లైవ్ పెడతాను మేడం. అంటే ఈ 2026లో మనం ఫస్ట్ లైవ్ చేసుకుందాము. అండ్ మన దగ్గర ఉన్న మంచి శారీస్ అన్ని క్లియరెన్స్ సేల్లో పెట్టే, క్లియరెన్స్ సేల్ అని కాదు, ఉన్న శారీస్ అన్ని లైవ్లో చక్కగా మళ్ళీ ఇంకోసారి పెడతాను. అండ్ ఈ కొత్త కలెక్షన్ కూడా కొంచెం సేపు అయినా చక్కగా లైవ్ పెట్టుకుందాం మేడం. చాలా మందికి ఏంటంటే ఆఫ్లైన్ అయిపోతున్నాయి, ఆన్లైన్ వాళ్ళకి ఏమో కొన్నే అందుతున్నాయి. సో నేనేం చేస్తానంటే ఈసారి నుంచి ఉన్నాయి ఉన్నట్టు నేను లైవ్ చేసేస్తూ ఉంటాను మేడం. హ్యాపీగా మీరు లైవ్లో బుక్ చేసుకోండి, లేదా మన లైవ్ అయిపోయిన తర్వాతనే సేమ్ ఇలాగే స్క్రీన్ షాట్ తీసన్నా పెట్టండి. సో లైవ్స్ అయితే ఉంటాయి మేడం. నేను అది ఈ 2 డేస్లో ఉంటాయా నెక్స్ట్ వీక్లో ఉంటాయా అనేది నేను మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అండ్ నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకే, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క చూస్తూ ఉండండి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పైన బోర్డర్. మీకు సారీస్ క్వాలిటీ ఏ డౌట్ అవసరం లేదు మేడం, ఎందుకంటే మన పాత కస్టమర్స్ అందరికీ తెలుసు మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి ఈ డిజైన్ చాలా జొమెట్రిక్ డిజైన్లో చాలా డిఫరెంట్గా వచ్చిందనమాట డిజైన్. అండ్ కింద బోర్డర్, ఇది కూడా ఇది బోర్డర్ చేంజ్ అయింది, పళ్ళు చేంజ్ అయింది, శారీ మొత్తం కూడా చేంజ్ అయింది. చాలా బాగుంది. మీకు తెలియట్లేదు మేడం, ఇది ఉంది చూసారా సెల్ఫ్, అదంతా చాలా షైనీగా ఉంది. ఇదిగోండి మొత్తం వివింగ్లోనే ఉంది కదా, ఇదంతా చాలా షైనీగా ఉంది. మనకి టిష్యూ ఎలా ఉంటుంది అలా ఉంది బోర్డర్. అసలు ఇది మట్టికి అద్దరింది మేడం కలర్. ఎందుకు చెప్పాను కదా నాకు పెసరపచ్చ బాగా నచ్చుతుంది. పట్టు శారీయే మేడం, మీరు వేర్ చేస్తే మీకు తెలుస్తుంది అది చందేరి అని, కానీ మీరు వేర్ చేసినప్పుడు ఆ లైటింగ్కి మీరు పట్టు శారీ వేర్ చేసినట్టే ఉంటుంది. కట్టు చెంగు వరకు ఉంటుంది మేడం, నో డౌట్. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ మంచి బ్రొకెట్ బ్లౌజ్ లాగా ఉంటుంది డిజైన్. అండ్ ఇదిగోండి కింద హ్యాండ్ పర్పస్ బోర్డర్.
చాలా బాగుంది. సో మన లైవ్కి అస్సలు మిస్ అవ్వదు మేడం. ఏ టైంకి పెట్టుకుందాము నాకు అవన్నీ కూడా కొంచెం చెప్పండి మేడం. మీ కంఫర్ట్ని బట్టి మీరు ఎప్పుడు వీలుగా ఉంటారో అప్పుడు పెట్టుకుందాం. సో మన కస్టమర్స్ అందరూ ఉన్నారు, నా వాట్సాప్లో కూడా ఉన్నారు మేడం. సో మీరు కూడా అందరూ ఒక మాట చెప్పండి. ఓకే, సో ఇది శారీ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. మంచి ఆరెంజ్ లాగా ఈ కింద ఈ వచ్చిన బార్డర్ అసలు చూడండి madam, lemon yellow with orange combinations అదిరిపోయింది మేడం, బ్యూటిఫుల్ అసలు ఇది. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ కూడా 850 రూపీస్ ఓన్లీ, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Beautiful అంటే బ్యూటిఫుల్ శారీ ఇది మటుకి. సో ఎవరు పర్చేస్ చేస్తారో కానీ super ball. And next one more beautiful colour, pista green colour అనమాట. దీనికి కూడా లైట్ మెంతి కలర్ బార్డర్ వచ్చింది పైన. ఇది కూడా చూడండి మేడం, పైన ఈ బుట్టి మారింది. పేపర్ తీసేస్తే అసలు ఇంకా లైట్ వెయిట్గా ఉంది. ఇదిగోండి బార్డర్, పళ్ళు చూపిస్తా. ఇదిగోండి పళ్ళు, మంచి ఆరెంజ్ మ్యాంగో ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది. సో ఇది పళ్ళు, పళ్ళు కొన్ని కొన్ని మారినాయి కదా madam. And all over sari తీస్తా, రెండు మడతల మీద తీసి చూపిస్తా. ఇదిగోండి pallu part and all over sari, పైన small border and all over dual tone తెలుస్తుందా మేడం మీకు? ఇక్కడైతే చక్కగా తెలుస్తుంది నాకు. అండ్ కింద బార్డర్ కూడా చేంజ్ అయింది. అది షైనీ టిష్యూ మేడం, అందుకే మీకు అలాగా ఏమంటారు గీతలుగా వస్తున్నట్టుంది. ఇదిగోండి ఇదంతా షైనీగా మెరుస్తుంది ఈ పార్ట్ మొత్తం, ప్లెయిన్ పార్ట్ మొత్తం. ఓకే, ఇది వచ్చేప్పటికి బార్డర్ వస్తుంది మనకి, dark pista green and all over ఇలా బుటీస్ అనమాట, డైమండ్ షేప్లో. ఇక్కడ కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ ఏమీ లేదు మేడం. చక్కగా పెద్ద శారీస్ అస్సలు ఈ ఫంక్షన్ ఈ 4 మంత్స్. ఇదిగోండి 1 మీటర్ బ్లౌజ్. ఓకే, ఈ 4 మంత్స్ ఇంకా ఫంక్షన్సే మేడం. సో హ్యాపీగా ఇలా లైట్ వెయిట్ బడ్జెట్లో హ్యాపీగా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా కొనుక్కోండి. అండ్ చాలా కంఫర్ట్గా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. చెప్పాను కదా క్వాలిటీ మీకు నో డౌట్ అనమాట. ఎంత బాగా తెలుస్తుంది మేడం నాకైతే ఇక్కడ డ్యూయల్ టోన్ చాలా బాగా తెలుస్తుంది.
సూపర్ బాగున్నాయి కదా, చందేరి స్టైల్లో ఉంటాయి మేడం శారీస్. ఓకే, సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ 850. మీరు వన్ స్టెప్ పెట్టుకుంటారా, చక్కగా ఇలా స్టెప్స్ పెట్టుకుంటారా, ఎందుకంటే పైన చిన్న బోర్డర్ ఇచ్చాడు కదా మేడం మనకి. సో మన కింద పెద్ద బోర్డర్ అవటం వల్ల కూడా నో ప్రాబ్లం, చక్కగా ఉంటుంది, డీసెంట్ లుక్గానే అనిపిస్తుంది. Okay, 850 rupees only madam. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Please madam, cash on delivery అడగద్దు. మన విజయవాడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే హ్యాపీగా నాకు మెసేజ్ చేయండి మేడం, ర్యాపిడో చేసేస్తాను. నాకు ఏదైనా ఆల్మోస్ట్ ఒకేలా పడుతుంది, సో ర్యాపిడో చేసేస్తాను. సూపర్ మేడం, సూపర్ అంటే సూపర్. పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు మేడం. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే నేను అంతగా ప్రిఫర్ చేయను, కానీ వీళ్ళు అయితే బాగుంటుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. సో మీకు నచ్చింది హ్యాపీగా స్క్రీన్ షాట్ చేసి బుకింగ్స్ చేసుకోండి. Thank you so much. Me support ఎప్పుడు శ్రీ ఫ్యాషన్స్కి ఉండాలి. Keep supporting Sri Fashions. Thank you so much. And మంచి కలెక్షన్స్తో మళ్ళీ కలుస్తా. అండ్ గుర్తుంది కదా, మన లైవ్స్ కూడా స్టార్ట్ అవుతాయి మన పేజ్లో, సో చెక్ చేసుకుంటూ ఉండండి. Thank you so much.